77 సంవత్సరాల తెలుగు కళామతల్లి ఒడిలో ఎందరో మహానుభావులు దర్శకత్వ శాఖలో వారి వారి ప్రతిభతో అంకిత భావాన్ని కలిగి సేవ చేసి ఉన్నారు. వారందరికీ శిరస్సు వంచి నా గురు నమస్కారాలు తెలియజేస్తున్నాను. నూతన దర్శకుడిగా నన్ను తన ఒడిలో చేర్చుకుంటున్న కళామ తల్లికి మరియు నా భవిష్యత్ కాలాన్ని శాసించే అపర బ్రహ్మలైన ప్రేక్షక దేవుళ్లకు ఈ నూతన దర్శకుని వందనాలు, వందనాలు, శతకోటి అభివందనాలు.
పత్రిగ్రామ సముద్భూతం ద్వారకామయీ వాసినం భక్తాభీష్టపరం దేవం సాయినాథం నమామ్యహం.
ఆపండి, ఆపండి, బస్ ఆపండి.
ఎక్కడికమ్మా?
హైదరాబాద్కి.
Right right.
Kausalya Supraja Rama పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
ఓం నమో వెంకటేశాయ.
ఆంటీ.
ఏంటి?
టీ రెడీయా?
కాగుతున్నాయి.
టాటా టీ ఏనా?
కాదు, బాటా టీ.
లోటాలో పోసించు, పూజ చేసుకుని వస్తా.
ఆహా,
హారతి కళ్ళకత్తుకో.
ఈడింట్లో అద్దుకున్న పాపానికి టీలు టిఫిన్లు సప్లై చేయలేక సస్తున్నాను అనుకో.
నువ్వేగా చుట్టుపక్కల చుట్టాలు పక్కాలున్నారని మోజుపడి ఇల్లు తీసుకున్నావు.
ఆడెట్లాంటోడని నాకేం తెలుసు, అయినా పొద్దున్నే పూజ చేస్తాడు. దేనికి?
గొడ్డలికి టీ ఇవ్వు.
టీ ఇస్తారా?
ఇదిగోండి టీ.
చాలా వేడిగా ఉంది.
నాకేదే
ఈ రోజు నీకు టీ క్యాన్సిల్.
ఇది అన్యాయమే. ఆడికి టీ ఇచ్చి నాకు టీ క్యాన్సిల్ అంటావు, ఆడికి టిఫిన్ పెట్టి నాకు టిఫిన్ పెట్టనంటావు. ఇలా అయితే నేను అడితి దగ్గర టిఫిన్ తినేస్తా.
ఏంటి అంత దమ్ముందా?
టిఫిన్ తినడానికి దమ్మెందుకే, జేబులో డబ్బుంటే చాలు.
జీతం డబ్బుల్లో పైసా తగ్గిందా? పీక కోస్తా.
రాత్రి 6 నుంచి పొద్దున్న 6 దాకా నా అరుగు అద్దెకిచ్చాను.
అవునండి.
ఇప్పుడు 8 గంటలైంది, 2 గంటలు ఎక్స్ట్రా పడుకున్నావు, నా అరుగు అరిగిపోయింది.
అవునండి. అవునండి.
కట్టు పెనాల్టీ, పెనాల్టీ కట్టు.
అవునండి. అమ్మో అబ్బో.
ఎదవా నాతో పెట్టుకుంటావురా?
Sir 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 sir, నా సెల్లు.
ఏంటేంటి? అమ్మ దొంగ ఎదవా, అది ఉందని తెలిస్తే అదే నొక్కేద్దునే. ఏదో సిగరెట్ పెట్టి కకృతి పడ్డాం మనం. ఏంటయ్యా ఇది?
ఎక్సర్సైజ్.
నాకు సక్సెస్ సైజ్లా కనబడుతుంది. లోపలికి వెళ్ళి చొక్కా దొడుక్కోవా, ఎదవ ఎక్స్పోజ్ నువ్వును. లేడీస్ చచ్చిపోతున్నాను నీ బాడీ చూడలేక.
అమ్మో,
ఎలా?
ఏటి శేషాద్రి, చిలకోటికి రన్నింగ్ ప్రాక్టీస్ చేయిస్తున్నావా?
ఆ పిల్లి గుడ్డిదైతే ఎలక ఎక్సకాలాడిందని అలా ఉందాడు పని.
అబ్బా, ఇవన్నీ రోజు ఉండే గొడవే కదా. కూర్చో, కూలో చెప్తాను.
ఎంతవరకు వచ్చినాయి నా పెళ్లి పనులు?
ఏమున్నాయి, నీ ఫోటో చూపించాను, నీ రేంజ్ ఏంటో చెప్పాను. అమ్మాయి ఐశ్వర్యరాయ్ కాకపోయినా కల్పనారాయ్ లాగా మాత్రం ఉండదు. సాంప్రదాయమైన కుటుంబం.
ఓకే,
కాకపోతే నువ్వు అడిగిన 4 లక్షలు కట్నం వాళ్ళు ఇచ్చుకోలేరు.
ఏమాత్రం ఇస్తారేంటి?
ఆ మాత్రం ఇచ్చుకుంటారు, ఓ 1116 ఇచ్చుకుంటారు.
సింహాద్రి మనవడు శేషాద్రికి 1116 కట్టమా? చంపేస్తాను.
అయితేనో అంటావు. ఓసారి ఆ చెట్టు చూడు, చూసావా ఎలా ఉంది?
మూడు వారిపోయింది.
అలా అయిపోతుంది నీ బతుకు లేట్ చేస్తే.
నువ్వు ఇలాంటి ఏదో సంబంధం ఏదో తెస్తావని నేను ప్లాన్ వేసాను.
ఏటది?
ఆ బిల్డింగ్ చూడు, చూసావు కదా, దాని మీద ఇంకో ఫ్లోర్ వేస్తాను.
చూశాను.
ఆ బిల్డింగ్ చూపెట్టి కట్నం పెంచుతా.
అంటే 4 నుండి 5 లక్షలు చేసేస్తావు అన్నమాట.
యా, అయితే ఆ ఫ్లోర్ వేయాలంటే 2 లక్షలు అవుద్ది.
అవును.
కష్టపడి 1 లక్ష రూపాయలు దాచాను. ఇంకో 1 లక్ష రూపాయలు ఎక్కడన్నా ధర్మవడ్డీకి అప్పు ఇప్పించామనుకో, ఆ ఫ్లోర్ అయిపోద్ది.
ఓ అదెంత పని. వనస్థలిపురంలో నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు. వాడు తక్కువ వడ్డీకి ఎంత డబ్బైనా అప్పిస్తాడు.
వెళ్దాం.
కాకపోతే వాడి దగ్గరికి వెళ్ళడానికి కారు ఉండాలి.
కారెందుకు?
ఎందుకంటే కట్నం కోసం నువ్వు బిల్డింగ్తో బిల్డప్ ఇచ్చినట్టు మనం కరెన్సీ కోసం ఆడి కారుతో బిల్డప్ ఇవ్వాలి.
ఓహో, ఎంత అవుద్దండి కారుకి?
ఓ 2000 అవుద్ది.
ఐదు ప్రస్తుతానికి 500 ఉంచు.
ముసలోటి బిడ్డకు ముట్టిందే కట్నం అన్నట్టు.
ఏంటి కొనుక్కున్నావు?
ఏం లేదు, నువ్వు చాలా మంచోడివి, అడగగానే ఇచ్చావు కదా.
నా గురించి నాకు తెలిసిన నువ్వు వెళ్ళరావా?
అలాగే శీఘ్రమేవ పై ఫ్లోరు ప్రాప్తిరస్తు.
Okay, all the best.
వస్తారు మరి.
వచ్చారేంటి?
కొత్త అవకాశం.
బాగున్నారా?
Silence! Start camera! Rolling sir. Clap. Action!
Director is the creator. తన మైండే ఒక థియేటర్. కంపల్సరీ బ్లాక్ క్యారెక్టర్. తానే కదా బెస్ట్ సెలెక్టర్. ఫ్యూచర్ని ప్లానింగ్ చేసి చూపేవాడి డైరెక్టర్. కల్చర్కి మేకప్ పెట్టి మార్చేవాడి డైరెక్టర్. కాలానికైనా గాలం వేసేవాడి డైరెక్టర్. లోకాల మొత్తంలో చూసేవాడి డైరెక్టర్. కొత్తదనం కోరుకుందా, కొత్తదనం కోరుకుందా. Director is the creator. తన మైండే ఒక థియేటర్. కంపల్సరీ బ్లాక్ క్యారెక్టర్. తానే కదా best selector.
A lot goes into the creation of a film. Yeah. Chop 'em up, our master blender director will do what you like, what I like, what we like. By packing all the sense in a unique boundless experience, precious like gold, gold, gold.
Shoot the gold.
తన మైండ్తో ఈ ట్రెండ్ ఉండే మార్చగలడు రా డైరెక్టర్. తన థింగ్స్ కి కొత్త థింగ్స్ ఉండే చేర్చగలడు రా డైరెక్టర్. మన ఊహకి అందలేనిది కళ్ళ ముందరే చూపగలడు. మన చూపుకి చిక్కలేనిది మాయ చేసి బంధించగలడు. ఇంద్రజాలుడితడు ఏదైనా చెయ్యగలడు. మాయా మాచీంద్రుడు ఏమైనా చూపగలడు. కొత్తదనం కోరుకుందా, కొత్తదనం కోరుకుందా.
Bang, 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 here he comes, here he slams with the fun factory, with the biggest biscuit on and he's a to sing. Oh, touch me please, yeah, yeah, yeah.
Na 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 na, say ni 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 ni, say no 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 no, say na ni no say. Na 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 na, say ni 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 ni, say no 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 no, say na ni no say.
Brilliant గా తన వర్కుందే చెయ్యగలడు రా డైరెక్టర్. కెప్టెన్ గా తన వర్కుందే చూపించగలడు రా డైరెక్టర్. అందరిలో ఉన్నవాడు ఒకనాడు బండరై నిలువగలడు. సోల్జర్లా శ్రమించేసి అనుకున్న లక్ష్యాన్ని చేరగలడు. అద్భుతాలమయుడు ఎంతైనా వీడు ఘనుడు, అద్భుతాలు పరచగలడు, చరిత్ర క్రియేట్ చెయ్యగలడు. He's the great director.
Cut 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 cut.
Raghu, అభయ రఘు లేవయ్యా, బయట ప్రొడ్యూసర్ గారు నీ కోసం వెయిటింగ్ చేస్తావులా.
ఏంటండి ప్రొడ్యూసరా? ఏరి మార్నింగ్ డ్రీమ్స్ పవర్ ఎక్కువ అంటే ఏమో అనుకున్నా. ఏంటి నా సామాన్లన్నీ ఇక్కడున్నాయి? ప్రొడ్యూసర్ వచ్చారన్నారు.
6 నెలల నుండి నిన్ను రెంటు అడిగి అడిగి విసిగిపోయే ఆఖరికి నిన్ను ఈ విధంగా ఖాళీ చేయించాల్సి వచ్చింది.
ఈ ఒక్కరోజు ఆగండి, మీ రెంట్ మొత్తం ఇచ్చేస్తాను.
ఇట్టా వాయిదాలు పెట్టుకుంటా పోతే నా బతుకు తెల్లారనట్టే. నువ్వు సర్దుకో.
ఏమండి రాజారావు గారు, మీ పేరులోనే రాజరికం ఉంది. మీరు ఇలా చేయడం ఏం బాలేదండి.
అద్దంలో చూసుకుంటా ఇట్టా మీసాలు తిప్పి తిప్పి 5 ఇళ్ళు అమ్మేసినాను. ఇంక నీ కాళ్ళు అట్టుకుంటా వెళ్ళిపోరా బాబు.
ఒక డైనమిక్ డైరెక్టర్కి ఆశ్రయాన్ని ఇచ్చే అదృష్టాన్ని కోల్పోతున్నావు. ఏం చేస్తాం, బ్యాడ్ టైం నీకు బామ్మర్దైతే. స్వామి, స్టార్ డైరెక్టర్ అవడానికి ఓ స్టార్ను ప్రొడ్యూసర్ను చూపించు. అలాగే రెంట్ అంటే ఎలర్జీ ఫీల్ అయ్యి ఓనర్ను కూడా చూపించు ప్లీజ్.